హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దాము, మాకు అది ఫ్యూచర్లో గ్రోత్ ఉండాలి, మాకు అది యూస్ఫుల్గా ఉండాలి, మళ్ళీ రీసేల్ చేసుకోవడానికి బాగుండాలి, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలి, విజయవాడ టు బందర్ రోడ్లో కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ఏరియాలో ఆల్రెడీ వెంచర్స్ లాగా మనకి ప్లాట్స్ చేసి సేల్ చేస్తున్నారు. వాటితో కంపేర్ చేస్తే ఈ ప్రైస్ అనేది చాలా తక్కువ రేట్ అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 19 లక్షల రూపాయలకి 260 గజాల సైట్ అండి. అంటే మనకి దాదాపుగా 5 సెంట్ల 3 మనకి 30 పాయింట్లు అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు బందర్ రోడ్లో ఉయ్యూరుకి వెళ్ళే రోడ్ వస్తుందండి. ఈ రోడ్లో మనకి ఆకునూరు విలేజ్ వస్తుందండి. అంటే ఈ నేషనల్ హైవే సర్వీస్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే సరిపోతుంది అనమాట. సో ఇదే రోడ్లో మనకి లోపలికి వెళ్తే ఉయ్యూరు కూడా వస్తుంది. ఈ ఉయ్యూరు నుంచి మనకి 4 కిలోమీటర్ దూరంలో అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఆకునూరు విలేజ్ అనేది. సో ఈ ఆకునూరులో వెంచర్లో ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, 260 గజాలండి. 5.3 సెంట్ల ల్యాండ్ అనమాట. అంటే సెంటు ప్రకారంగా చూసుకుంటే 3,59,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే గజం మనకి 7,300 రూపాయలండి. సో చాలా మంచి ఆఫర్ సేలేనండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఒక్కసారి మీరు కూడా చెక్ చేసుకోండి. సో ఇదంతా కూడా ఆకునూరు విలేజ్ అనమాట. సో ఈ విలేజ్లో మనకి ల్యాండ్ అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఎన్టీఆర్ స్టాచ్యూ వీటన్నిటి నుంచి జస్ట్ మనకి ఒక పావు కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్లో ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. లేఅవుట్ ల్యాండ్ అనమాట. 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. డ్రైనేజెస్ కూడా ఉన్నాయండి. కేవలం 19 లక్షల రూపాయలకి 260 గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. అది 19,20,000 కావచ్చు, 19,50 కావచ్చు, 20 కావచ్చు, 21 కావచ్చు, 22 కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ ఎవరో కాంపిటీటర్ రాకపోతే కనుక తక్కువ రేట్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అయితే అవకాశం లేదు కానండి, ఫ్యూచర్లో చాలా బాగుంటుంది గ్రోత్ పరంగా. సో లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 33 అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఈ రోడ్లో 33 అడుగుల రోడ్లో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో మెజర్మెంట్స్ అనేది కూడా స్క్వేర్ పెట్టారండి. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ అనేది తెలియదు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చి ఈ ఏరియాలో ఓకే, మాకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఓకే అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని మనం సర్వే చేయించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ వాళ్ళు ఏం సర్వే చేయరండి, మన అంతటా మనమే మన డబ్బులు ఖర్చు పెట్టుకుని సర్వే చేయించుకోవాలన్నమాట. సో దానికి కూడా మీరు ఇష్టపడి ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీకి వర్తే ఇది, మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు అనుకుంటే కనుక మనం ఇవన్నీ కూడా ఆలోచించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ పరంగా అయితే కనుక క్లియర్ పెట్టానండి, క్లియర్ టైటిల్ అనమాట. లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేదు. సో మనకి వాల్యుయేషన్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో మీకు ఈ ప్రాపర్టీకి 10% GMD కడితే కనుక డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఆ డాక్యుమెంట్స్ లీగల్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. అది కూడా ఓకే అనుకుంటే సర్వే చేయించుకొని మీరు తీసుకోవచ్చండి. బ్యాంక్ వాళ్ళు ఇక్కడ ఎలా అయితే ఉందో అలా ఇచ్చేస్తారు, అంటే ఎన్ని గజాలు ఉంటే అన్ని గజాలు. సో సర్వే రిపోర్ట్ అంతా కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.